ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శృతి రవి ఇంటికి రావడంతో ప్రభావతి ఫ్యామిలీ అంతా చాలా సంతోషంగా ఉంటారు. ఇటు రోహిణి మాత్రం లోపలే కుళ్ళుకుంటూ ఉంటుంది. అంతా సంతోషంగా ఉంటే ఖచ్చితంగా మా అత్తయ్యకి నేనే గుర్తుకొస్తాను, మా నాన్న గురించి అడుగుతూ ఉంటుంది, డబ్బు కోసం అడుగుతూ ఉంటుంది, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. ఇంతలో మనోజ్ వస్తారు. రోహిణి, ఈరోజేంటి చాలా అందంగా ఉన్నావు అనగానే, చూడు మనోజ్, నీకు సిగ్గుగా అనిపించటం లేదా ఇలా అనడానికి అనగానే, రోహిణి ఎందుకలా అంటున్నావు అనగానే, చూడు డబ్బులు సంపాదించకుండా ఇలా భార్య అందాన్ని పొగుడుతూ ఉంటే వాళ్ళనేమంటారో తెలుసా అనగానే, అర్థమైంది రోహిణి, నేను ఇక్కడ ఉండకూడదు అంతే కదా అని చెప్పి దిండు తీసుకొని టెర్రస్ పైకి వెళ్ళిపోతారు మనోజ్. మనోజ్ రావడం రావడంతోనే బాలు అలాగే రవిని టెర్రస్ పై చూస్తారు. ఇదేంట్రా మీరేంటి పైకొచ్చారు? నేనంటే పని పాట లేదు కాబట్టి రోహిణి నన్ను గెంటేసింది. మరి మీ ఇద్దరికీ పని పాట ఉంది కదా, ఆఖరికి మరదలు తన పుట్టింట్లో కోటీశ్వర్ల అమ్మా నాన్న ఉన్నా నీతో పాటు వచ్చేసింది కదరా, నువ్వేంటి ఇక్కడికొచ్చావు అని అంటారు మనోజ్. మరి నువ్వేంట్రా మీనా అందరినీ అర్థం చేసుకుంటుంది, మీనా నువ్వు అర్థం చేసుకోలేదా అనగానే, ఈరోజు మన లక్షల మింగినోడికి మనల్ని అడిగే అవకాశం వచ్చిందిరా లేచిపోయినోడా అని అంటారు బాలు. లేదు లేదు సమాధానం చెప్పాలన్నయ్యా అని అంటారు రవి. ఏంటా సమాధానం? ముగ్గురం చిన్నప్పుడు టెర్రస్పై పడుకునే వాళ్ళం కదా, అలాగే పడుకుందాంలే, ఎవరి కష్టాలు వాళ్ళయే, పడుకుందాం పడుకుందాం అని అంటారు మనోజ్. ఇది మంచి విషయం, ఎందుకంటే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా మనం సంతోషంగా ఉండడమే చూసుకోవాలి అని అంటారు బాలు. ఇంతలో ప్రభావతి సత్యం దగ్గరికి వస్తుంది. ఏమండి, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు ఇంట్లోనే ఉన్నారు అనగానే, నువ్వేనా మాట్లాడుతున్నది? మీనా బాలుని ఇంటి నుండి వెళ్ళమంటావు, కానీ వాళ్ళే కదా ఈ ఇంట్లో సంతోషంగా ఉండేటట్టు అన్నీ చేస్తున్నారు అనగానే, సర్లేండి వాళ్ళిద్దరినీ మీకు పో మీరు పొగుడుతున్నారు కదా, నేను కూడా పొగడాలా ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనా, రోహిణి అలాగే శృతి వంటగదిలో చేరుతారు. మొన్నలాగే ఈరోజు కూడా జరిగింది మీనా, టీయో కాఫీనో ఇవ్వు అనగానే, చూడు నాకలా జరగలేదు, మా ఆయన ఎప్పుడు నాపై అలగడు, ఈ ఇంట్లో వాళ్ళందరూ డిస్టర్బెన్స్ చేస్తున్నారని మూతి ముడుచుకొని పైకి వెళ్ళారు అని అంటుంది మీనా. మరి వీళ్ళు కూడా వెళ్ళారు మీనా. రవికి కోపం వచ్చింది.
మూడు రోజులు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా అనగానే రవికి కోపమే వచ్చింది. మనోజ్ అయితే నేను తిట్టంగానే వెళ్ళిపోయాడు అనగానే మీనా అంటుంది, చూడండి ఈ ఇంటికి మనం కోడళ్ళమే, అలాగే ఒక్కొక్క భర్త కరెక్ట్గా ఉండొచ్చు, ఒక్కొక్కసారి మన భర్తలు మనల్ని అర్థం చేసుకోకపోవచ్చు, కానీ ఇంటి గౌరవం కోసం మనం వాళ్ళతో చక్కగా ఉండాలి, అప్పుడే వాళ్ళు మారుతారు. రోహిణి, మనోజ్ విషయంలో అన్ని నిజాలు తెలిసినా నువ్వు సర్దుకుని పోతూ ఉంటావు కదా, అందుకే నాకు చాలా ఇష్టం. ఇక శృతి అంత ఉన్నత ఇంట్లో పుట్టినా ఎప్పటికీ తను డబ్బు కోసం ఆశించకుండా మనుషుల మాటల్ని గౌరవిస్తుంది, అందుకే నాకు శృతి అంటే ఇష్టం. ఈ ఇంటికి తోడ తోడికోడళ్ళుగా మీరు రావడం నా అదృష్టం అనగానే, లేదు మీనా, మాకు తోటికోడలుగా నువ్వు ఇంట్లో ఉండడం మా అదృష్టం అని అంటూ ఉంటారు రోహిణి అలాగే శృతి. ఇక ఎవరి రూమ్కి వారు వెళ్ళండి, మామయ్య అత్తయ్య చూశారంటే బాధపడతారు అని అంటుంది మీనా. ఇక వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. ఇక రోహిణి మనోజ్కి ఫోన్ చేసి నాకు భయంగా ఉంది, ముందు వస్తున్నారా రాలేదా అని చెప్పి అనేసరికి మనోజ్ వచ్చేస్తారు. ఇటువైపు రవికి కూడా ఫోన్ చేస్తుంది శృతి, రవి కూడా వెళ్ళిపోతారు. మరి మీనానే నన్ను అర్థం చేసుకోవట్లేదు అనగానే మీనా నన్ను మీరు అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మీనా కమింగ్ అని చెప్పి కిందికి వస్తారు. మీనాపై మల్లెపూలు వేసి మీనాని దగ్గరగా తీసుకుంటూ ఉంటారు బాలు. తెల్లగా తెల్లవారుతుంది. ప్రభావతి అలాగే ఇటువైపు సత్యం మాట్లాడుకుంటూ ఉంటారు. అందరం సంతోషంగా ఉన్నాము. మౌనిక కూడా ఇంటికి వచ్చి అందరినీ చూసి వెళ్ళింది. మనం ఎక్కడికైనా వెళ్దామా అని అంటు అంటుంది ప్రభావతి. ఎక్కడికి వెళ్దాం ప్రభా? అమ్మవతి దగ్గరలో రాజమండ్రి ఉంది కదా, అక్కడ మంచి మంచి జాతర జరుగుతుంది, అక్కడికి వెళ్దాంలే అని అంటారు. అవునత్తయ్య వెళ్దాము అని అంటూ ఉండగానే అమ్మ నేను రాలేను, శృతి కూడా రాలేదు అని అంటారు రవి. ఏంట్రా లేచిపోయినాడా, ఎప్పుడు ఎక్కడికైనా వెళ్తే రానంటావు, అక్కడికి వచ్చాక ఎంజాయ్ చేస్తావు అని అంటారు బాలు. లేదురా, నేను చిన్న రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాను కదా, లోన్ కూడా శాంక్షన్ అయింది, ఈ ఆషాఢ మాసం అయిపోయాక శ్రావణ మాసంలో ఓపెన్ చేస్తాను, ఆ పని మీదే చాలా అంటే చాలా చోట్లకి వెళ్ళాల్సి వస్తుంది. శృతి కూడా డబ్బింగ్ స్టూడియోని పెట్టుకోవడానికి తను లోన్ పెట్టుకుంది అనగానే, అమ్మయ్య తల్లిదండ్రుల డబ్బు ఎంత సంపాదించినా మీరు కూడా సంపాదిస్తున్నారు, నాకు చాలా హాయిగా ఉందమ్మా అని అంటుంది ప్రభావతి. ఇక నేను కూడా చెప్తాను విను అమ్మావతి, మీనాకి చిన్న షాప్ పెట్టించాను, ఎందుకంటే ఇక్కడికి పెద్ద పెద్ద ఆర్డర్లు రావటం లేదు. ప్రభావతి బండి, ప్రభావతి పూల షాపు అని లోపలికి వస్తూ ఉంటే నువ్వు తిడుతున్నావు. నేను కూడా ఆషాఢ మాసం అయిపోయాక శ్రావణ మాసంలో పూల కొట్టు మీనాతో పెట్టించిపోతున్నాను అనగానే కంగ్రాచులేషన్ అన్నయ్య అని అంటారు రవి. ఇక సత్యం, అమ్మయ్య నా బాలు మీనా బాగుపడతారు అనగానే అందరూ బాగుపడిపోయారు. ఏంటి రోహిణి, మనోజ్ విషయం ఏం చేశావు? పద్నాలుగు లక్షల రూపాయలు వాడికి ఇస్తే గనక ఖచ్చితంగా వాడు కెనడా వెళ్తాడు కదా, ఇలాంటి వేషాలు వేసుకోవడం మానేస్తాడు. నీ భర్త కోసం నువ్వు ఆలోచించవా? అందరూ బాగుపడుతున్నారు, మీ నాన్న జైల్లో ఉన్నాడు, కనీసం మీ మావయ్యకైనా డబ్బులు అడిగి ఆ పద్నాలుగు లక్షల రూపాయలు ఇప్పించు అనగానే, అవును రోహిణి, ఆ పద్నాలుగు లక్షల రూపాయలు ఇప్పిస్తే వీళ్ళందరికంటే మనం ఎక్కువ సంపాదించి పై పైకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఈ తిప్పలు తప్పవు అని అంటారు మనోజ్. ఇక రోహిణి ఆలోచిస్తూ, ఏమో అత్తయ్య నాకు తెలీదు, మా మామయ్యని అడుగుతాను అని చెప్పి ఇక పార్లర్కి బయలుదేరుతుంది రోహిణి. రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది, అవును అటు మీనా బాలు ఇటు రవి శృతి ఇద్దరూ ఎదుగుతున్నారు, ఈసారి మనోజ్కి అవకాశం ఇవ్వాలి, నా వల్లే ఉద్యోగం లేదని మనోజ్ ముష్టివాడి అయిపోయాడు. నిజంగా ఆ విషయం శృతి రవికి తెలిస్తే నా జీవితమే నవ్వుల పాలవుతుంది. లేదు, నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది రోహిణి. వాళ్ళ అమ్మకి జరిగిందంతా చెప్తే, చూడమ్మ కళ్యాణి, ఒకటి నువ్వేమో అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్నావు, కానీ ఆ అబద్ధాన్ని ఇంకా అబద్ధంలా చేయొద్దు. అల్లుడు గారి కోసం ఖచ్చితంగా కట్న కానుకలు ఇవ్వాలని అనుకున్నాను, కానీ అది జరగకుండానే అయిపోయింది. ఇప్పుడు ఇల్లు మాత్రమే ఉంది, ఈ ఇంటి పత్రాలు ఇస్తాను, నీకు కావలసికొస్తే అమ్మేసే, లేకపోతే తాకట్టు పెట్టు అనగానే, అమ్మ నువ్వు చింటూ ఎక్కడ ఉంటారు అనగానే, చింటూకి నేను చూసుకుంటాలేవే, ఈ పల్లెటూరులో అద్దెలు తక్కువ, ఎవరైనా ఊరికినే ఇల్లు ఇస్తారు, అలాగే వాడి స్కూల్ ఫీజు మాత్రం నువ్వు కట్టు అని అంటుంది. అమ్మ నేను చింటూకి నీకు చాలా అన్యాయం చేశాను, అమ్మవి బ్రతికున్నా చనిపోయిందని చెప్పాను, అందుకే అనుకుంటే దేవుడు నాకు ఈ కష్టాలు పెడుతున్నాడు అనగానే, చూడు కళ్యాణి, ఎవరైనా బ్రతుకు కోసమే ఆలోచిస్తారు, నీ అత్త ఇంట్లో నువ్వు మర్యాదగా ఉండాలని అబద్ధాలు చెప్తున్నావు, దానికోసం ఏదేదో చేస్తున్నావు, కానీ ఒకటి మాత్రం నిజం, మనోజ్కి నీకు ఎవరైనా బాబో పాపో పుడితే ఇక నీ గురించి ఆలోచించే అవకాశం మీ అత్తగారికి ఉండదు, నువ్వు ఆ శుభవార్త త్వరగా చెప్పు అనగానే, అవునమ్మా ఆ శుభవార్త చెప్తే ఊళ్ళో ఉన్న మా బామ్మ ఆస్తి కూడా మాకే వస్తుందంట, అందుకే దానికోసం కూడా ఆలోచిస్తాను. అమ్మా ఈ ఇంటిని కావాలంటే అమ్మేస్తాను, నా డబ్బులతో నీకు ఒక మంచి ఇల్లు కొంటానమ్మా, ఈ కళ్యాణి మాట ఇచ్చిందంటే తప్పదు అనగానే, చూడు కళ్యాణి, మాట ఇవ్వడం ఇవ్వకపోవడం పక్కన పెట్టు, నువ్వు ఈ డబ్బుతో బాగుపడితే ఈ అమ్మ సంతోషపడుతుంది, సరేనా? ఒకవేళ ఈసారి వచ్చినప్పుడు నేను కొత్తింటికి వెళ్తాను, అక్కడికి రా అని అంటుంది. పాపం రోహిణి బాధపడుతూ ఆ పత్రాలు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంతలో గుణ కనిపిస్తాడు. గుణ అడుగుతాడు, ఏంటి మేడం బ్యూటీ పార్లర్ మీదని చెప్పి అబద్ధం చెప్పి డబ్బులు తీసుకున్నారు, అక్కడికి వెళ్తే మీరు దానిలో పని చేస్తున్నానని చెప్పారు. పైగా మీ అడ్రస్ నాకు తెలీదు, మీరు డబ్బులు త్వరగా ఇవ్వాలి అనగానే ఇక రోహిణి ఇంటి పత్రాలను చూపిస్తుంది. ఈ ఇల్లు కొనుక్కొని మీ అప్పు తీసుకొని మిగతా పదిహేను లక్షల రూపాయలు ఇస్తే చాలు అనగానే ఈ ఇంటి వాల్యూ ఇంత ఉండదు కదా అని అంటారు గుణ. చూడండి, మీకు చాలా వడ్డీ కట్టాను, నాకు పద్నాలుగు లక్షలు కావాలి అంతే అనగానే నేను పన్నెండు అయితే ఇవ్వగలను, ఇక మీ అప్పు మాఫీ అయిపోయినట్టే అని చెప్పి మీ అకౌంట్లో పన్నెండు లక్షలు వేస్తాం మేడం అని అంటారు గుణ. అమ్మయ్య, ఏదో ఒకలాగా మనోజ్కి పన్నెండు లక్షలు ఇస్తాను, మామయ్య దగ్గర ఒక ఐదు లక్షలు ఉన్నాయి కాబట్టి కలపమని అడగాలి అని చెప్పి ఇక గుణ తన అకౌంట్లో వేయడంతో రోహిణి సంతోషంగా ఇంటికి వస్తుంది. మీనా ఇక పని చేసుకుంటూ ఉంటే అత్తయ్య లేరా మీనా అనగానే ఉన్నాను రోహిణి, ఏ ఏమైంది, మీ మామయ్యకి అడిగావా డబ్బులు అనగానే పాపం మీనా రోహిణి వైపు చూస్తుంది. అత్తయ్య ఎందుకు రోహిణిని ఇబ్బంది పెడతారు, ఇప్పుడు బాగానే ఉంది కదా అనగానే అవునులేవే, నీలాగే ఎప్పుడు పూలు కట్టుకుంటూ బ్రతకమంటావా, నా కొడుకు పెద్ద చదువులు చదివాడు, కానీ వాడు ఎలా మారాడో నీకు తెలుసు కదా, ఏంటి రోహిణి ఆలోచిస్తున్నావు, ఇంతకుముందు నువ్వు ఒక్కదాన్నే అడిగాను, ఇప్పుడు అది ఉందని నాకు భయం లేదు, ఎందుకంటే వాళ్ళందరూ బాగుపడిపోతారు, నా కొడుక్కి డిగ్రీల మీద డిగ్రీలు చదివించి నీ చేతిలో పెట్టినందుకు వాణ్ణి నువ్వు ముష్టివాణ్ణి చేశావు అనగానే అయ్యో అత్తయ్య అలా అనద్దు, నిన్ను డబ్బులు తీసుకొచ్చాను అని అంటుంది. అవునా, మీ మామయ్య ఇచ్చాడా అని అంటుంది. ఇచ్చాడు, పన్నెండు లక్షలు ఇచ్చాడు అనగానే అవునా, పద్నాలుగు లక్షలు కావాలి కదా అని అంటుంది. మావయ్యని అడగండి అత్తయ్య, హడావుడిగా మా మావయ్య మలేషియా మావయ్య పన్నెండు లక్షలు మాత్రమే ఇచ్చాడు అని చెప్పి అంటుంది. మీనా రోహిణిని గమనిస్తూ ఉంటుంది. ఇప్పటికిప్పుడే డబ్బులు ఇచ్చారా, పోనీలే, ఆయన కెనడా కోసం పద్నాలుగు లక్షలు కావాలన్నాడు కదా, ఈ ఇంటి పరువు పోతుంది అని అనుకుంటుంది మీనా. ఇక సత్యం ఆ డబ్బులు నేను సర్దుతానమ్మా, నువ్వు ఇకపై టెన్షన్ పడద్దు. చూడు ప్రభా, కోడల్ని డబ్బు తీసుకురమ్మని ఇబ్బంది పెట్టద్దు. నీ కొడుకు నీ కొడుకు ఈ పద్నాలుగు లక్షలతో బాగుపడితే చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ పద్నాలుగు లక్షలు కూడా ఏదో ఒకలాగా అవజేశాడు అంటే ఇక వాడి జీవితంలో ఎవరూ నమ్మద్దు అని చెప్పి వెళ్ళిపోతారు సత్యం. ఇక మనోజ్కి పూజ చేసి తెల్లవారకుండగానే ఇక ప్రభావతి పద్నాలుగు లక్షలు తన చేతికిస్తుంది. ఇటువైపు రోహిణి హ్యాపీగా చూస్తుంది. బాలు మీనా మాత్రం అలాగే చూస్తూ, ఏంటో మీనా ఈసారి నాకు డౌట్ కొడుతుంది, వీడిని ఎవరైనా మోసం చేస్తారేమో అనగానే అలా అనద్దండి, ఎప్పుడు ఎందుకు అపశకునం మాట్లాడతారు అనగానే లేదు మీనా, అపశకునంగానే ఆలోచిస్తే కరెక్ట్గా మనం మంచి చేయగలుగుతాము, ఒకసారి అడగనా అనగానే వద్దు, మీరు అలా అడిగితే కావాలని అడిగారని అత్తయ్య అనుకుంటారు అని అంటుంది మీనా. ఇక శృతి రవి అందరూ కలిసి ఆల్ the best చెప్తారు మనోజ్కి. ఇక మనోజ్ కెనడాలో తనకి ఉద్యోగం ఇస్తామన్నా బ్రాంచ్కి వస్తారు. ఓ మీకు చెప్పి చాలా రోజులైంది, కానీ చాలా లేటుగా తీసుకొస్తున్నారు. ఇప్పటికే చాలామంది కెనడా వెళ్ళి రెండు మూడు లక్షలు సంపాదించేశారు. మీరు పద్నాలుగు లక్షల రూపాయలు తీసుకురాకుండా ఇంత లేట్ చేశారేంటి అని అడుగుతారు. సార్ నాకు టైం ఇచ్చారు, ఆ టైంలో తీసుకురాలేదు, కానీ ఇప్పుడు నాకు ఎలాగైనా ఇప్పించండి అని అంటూ ఉంటారు. సరే సరే ఒక నెలాగాక అనగానే, లేదు సార్ కెనడా నేను అర్జెంటుగా వెళ్ళాలి, మీకు పద్నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నాను కాబట్టి నెలకు ఒక ఐదు లక్షలైనా వస్తే మూడు మూడు నెలల్లో ఈ పద్నాలుగు లక్షలు నాకు రికవరీ అయిపోతాయి అనగానే ఆశకి హద్దుండాలి. సరే సరే ఈ బకరా మనకి పద్నాలుగు లక్షల రూపాయలు తీసుకొచ్చారు, అన్ని సెటప్ అయిపోయింది కదా అని అంటారు అవతల వ్యక్తి. ఇక మనోజ్ అతని చేతికి డబ్బులిచ్చి కనీసం ఏమీ ఆలోచించకుండా రేపు తను రమ్మనడంతో అమ్మయ్య ఈరోజు పార్కులో వెళ్ళి పల్లీలు తినాల్సిన అవసరం లేదు, ముష్టివాడి వేషం వెయ్యక్కర్లేదు, రేపటి నుండి కెనడాలో ఉద్యోగం చేసుకోవాలి అని చెప్పి బయటికి వస్తూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చిన మనోజ్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది ప్రభావతి. అమ్మయ్య రోహిణి వీడి కోసం బట్టలన్నీ సర్దు, రేపటితో మనోజ్ మన దగ్గర ఉండడు, మనోజ్ నాకు భయంగా ఉందిరా అనగానే, అమ్మా అంత ఫీల్ అవ్వద్దు, ఈ రోజుల్లో అందరూ ఆన్లైన్లో చూసుకుంటున్నారు, ప్రతిరోజు ఈ బాలుగారితో సహా అందరినీ చూస్తాలే అని అంటారు. హేరా ఇలాగే జాబు కోసం కెనడా వెళ్తున్నావు, ఇక్కడ అమ్మావతి నీ మీదే ప్రాణాలు పెట్టుకుంది అని అంటారు బాలు. అమ్మ వీడి మాటలు నమ్మద్దు, ఈ ఇంట్లో నువ్వు ఉండొద్దు, పెద్ద ఇల్లు కొంటాను అనగానే, సర్లేరా నువ్వు ముందు కెనడాలో ఉద్యోగం చేసి మొదటి నెల జీతం నాకు ఇవ్వు, అప్పుడు నమ్ముతాను అని అంటుంది. ఇక మీనా బాలు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు ప్రభావతి మాటలకి. రెండో రోజు అవుతుంది. మనోజ్ ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్ తాళాలు వేసుంటుంది. చుట్టూ చూస్తారు, ఎవరు కనిపించరు. ఇక ఫోన్ చేస్తూ ఉంటే ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయరు. ఏమైంది అని చెప్పి చుట్టుపక్కల అడిగితే, ఇది నిన్నే ఓపెన్ చేశారు బాబు, మొన్నేమో క్లోజ్ చేశారు, మళ్ళీ ఓపెన్ చేశారు, మళ్ళీ క్లోజ్ చేస్తారు, అసలు ఇదేం కంపెనీ అని నువ్వు ఫోన్ నెంబర్ అడుగుతున్నావు అని అంటారు అక్కడున్న వ్యక్తి. ఇది కెనడా వెళ్ళడం కోసం ఉద్యోగాల కోసం ఈ బ్రాంచ్ ఓపెన్ చేశారు కదా అనగానే, అయ్యా బాగా చదువుకున్నట్టున్నావు, ఇలా వీళ్ళ చేతిలో ఎలా మోసపోతావు, వాళ్ళు ఇక్కడే కాదు అన్ని చోట్ల ఉంటారు, ఇలా మీలాంటి బకరాలకి నిండా ముంచేస్తారు అని చెప్పి అంటూ ఉంటారు అక్కడున్న వ్యక్తి. మనోజ్ బుర్ర గిరగిర గిరగిర తిరుగుతూ ఉంటుంది. మోసపోయానా, ఈసారి నా ముఖాన్ని ఎవరికి చూపించుకోవాలి? పాపం రోహిణి వాళ్ళ మామయ్యని అడిగి డబ్బులు తీసుకొచ్చింది. అమ్మ నన్ను నమ్మడం మానేసింది.
ఇకపై నేను ఇలా ఉండడం ఎంతవరకు కరెక్ట్, నేను బ్రతకలేను అని చెప్పి పాపం చనిపోవాలని ఒక పెద్ద కాలువ దగ్గరికి వస్తారు. ఇక దూకేయబోతూ ఉంటే బాలు తన చేతిని పట్టుకుని, ఏరా లక్షలు మింగినోడా, ఇప్పుడు కూడా మోసపోయావు కదా అని అంటారు. అవునరా మోసపోయాను, నా జీవితమే అది, ఇక నేను బ్రతకాలనుకోవటం లేదు అనగానే ఈ విషయం తెలిస్తే అమ్మవతి ముందుగానే చస్తుంది. నిన్ను ప్రేమగా చూసుకున్నందుకు, చదివించినందుకు ఇలాగ చేస్తావు. కనీసం ముందు వెనకాల ఆలోచించకుండా ఎవడో తలక మాసినోడికి పద్నాలుగు లక్షల రూపాయలు కట్టావు. పెద్ద డిగ్రీలు చేశానన్నావు కదా, ఈ రోజుల్లో ఎలాంటి మోసాలు చేస్తున్నారన్నది నీకు తెలీదా? తెలుసుకోవాలరా. ఇలా డబ్బులు లేవని, ఉద్యోగం లేదని ఆత్మహత్య చేసుకుంటే ఇక ఊళ్ళో చాలామంది చచ్చిపోతారు. నువ్వు ఎలా బ్రతకాలన్నది ఈ రోజు నుండి బ్రతుకు, అంతేగాని చచ్చిపోవద్దు. నీ మీద నమ్మకంతో ఆ పార్లరమ్మ బ్రతుకుతుంది, తనకి అన్యాయం చేయొద్దు. చిన్న ఉద్యోగం చూసుకొని నమ్మకంగా పనిచేయి, వాళ్ళే పై పైకి తీసుకెళ్తారు, ఇలా చచ్చిపోవద్దు రా అని చెప్పి తనకి తీసుకుని వస్తూ ఉంటారు బాలు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.